మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. pm kisan పథకానికి సంబంధించి మరో అప్డేట్ అయితే ప్రభుత్వం నుంచి అయితే రావడం జరిగిందనమాట. pm kisan 20 విడతలో భాగంగా రైతులకు సంబంధించిన నిధులు విడుదల కాబోతూ ఉన్నాయి. పిఎం కిసాన్లో ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే 19 విడతల్లో రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేశారన్నమాట కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు 20 విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. సో ప్రధాని మోడీ గారు బటన్ నొక్కి నేరుగా రైతుల ఖాతాలకు డబ్బులు అయితే విడుదల చేయబోతూ ఉన్నారు. ఈ నెల 24న ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా 20 విడత pm kisan నిధులు విడుదలైతే కాబోతూ ఉన్నాయి. ఇవి ఈ నెల 24న రైతుల ఖాతాలకు అయితే జమ చేస్తారని చెప్పేసి తెలుస్తుందన్నమాట. pm kisan డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. సో ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం అయితే ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. pm kisan నిధులకు సంబంధించి ఈ నెల 24న విడుదలవుతున్నట్టుగా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం pm kisan 20 విడతకు సంబంధించి. ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.